అల్లుడు గారు బాగున్నారా?
మావయ్య గారు మొన్న కరోనా వచ్చినప్పుడు మీరు పోలేదా ఏంటి? 3 వేవులు మిస్ అయ్యారా?
రాతపీనుగా ఒంటరిగా పోదాం.
అందుకే మీరు తోడెళ్ళండి.
స్వాతి, అమ్మా స్వాతి, నేను మీ ఇద్దరితో కొంచెం మాట్లాడాలి.
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు బాత్రూమ్ అర్జెంటు, లోపల కూర్చొని వింటుంటాను.
హే ప్రసాద్, నువ్వు బాత్రూంలో కూర్చుంటే నేను ఇక్కడ గోడలతో మాట్లాడాలా? మీ ఇష్టం వచ్చినట్టు లాయల దగ్గరికి వెళ్తారు, విడాకులు అంటారు. పెద్దవాళ్ళని ఒక మాట అడగాలని తెలీదా? పెళ్లి చేసుకోవడం, విడిపోవడం అంతా మీ ఇష్టమేనా? అసలు ఎవరిని అడిగి డెసిషన్ తీసుకున్నారు?
ఇష్టం లేనప్పుడు కలిసి ఉండడం కష్టం అంకుల్.
అనుమానిస్తాడు, అరుస్తాడు, అడ్డంగా వాదిస్తాడు, అప్పుడే ప్రేమ చూపిస్తాడు, అప్పుడే గొడవ పడతాడు. అమాయకంగా కనిపించే అపరిచితుడు నాన్న వీడు.
రిలేషన్షిప్ అన్నా గొడవలు ఉంటాయి, ప్రేమ మాత్రమే ఉంటే కొన్నాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. అయినా కోపంగా ఉన్నప్పుడు జరిగిన గొడవలు మాత్రం మీ అమ్మాయి గుర్తుపెట్టుకుందండి. కలిసి ఉన్న రోజులేవు గుర్తులేవు. పేరెంట్స్తోనో బ్రదర్తోనో సిస్టర్తోనో రిలేటివ్స్తోనో గొడవలు పడతాం, మళ్ళీ కలిసిపోతాం. కానీ ఒక భర్తతో మాత్రమే విభేదాలు వస్తే విడాకుల దాకా వెళ్ళిపోతాం. ఈ చిన్న లాజిక్ మిస్ అయిపోయిందంటండి మీ అమ్మాయి.
ప్రతి చిన్న విషయాన్ని నీకు భూతద్దంలో చూడడం అలవాటైన ప్రసాద్. అయినా తప్పంత నాదే అన్నట్టు మాట్లాడితే ఊరుకోను.
అబ్బో వచ్చిందండి ఒగలాడి. ఏం పీక్తా?
మూతి మీద కొడతా.
చా కొడితే ఊరుకుంటాం మరి.
ఏం చేస్తావు?
ఏంటి
ఏ ఆపండే, నా ముందే గొడవ పడతారా? మర్యాద లేదా? కూర్చొని మాట్లాడుకుంటే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతాయి.
వినడం చేతకాని వాడికి ఎంత మంచి కథ చెప్పినా వేస్ట్ డాడీ.
నాకు వినపడితే అయితే ఏంటి బొక్క, ఏం పీక్తా? చూసారమ్మా ఎలా కొట్టేసిందో.
సింహం చిక్కుపోతే వీధి కుక్క కూడా కరుస్తుంది. అయినా నీ విలువ నువ్వే తీసుకుంటున్నావు.
పోన్లేండి, మీ అమ్మాయి వీధి కుక్క ఒప్పుకున్నారు. ఈ విషయంలో మీకు 2 మార్కులు ఎక్కువేయాలి.
అది కాదు అల్లుడు.
ఏది కాదండి, బాత్రూమ్కి వెళ్తున్న బాధపడడం తప్పు కాదు. ఈ పాడు ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయేవాడిని.
Prasad.
Excuse me. Hi, I'm Seshu, the lawyer.
I'm Swathi father Appalayudu.
ఓ, నేనే మీ అమ్మాయికి విడాకులు ఇప్పిస్తున్నాను. మీకు కూడా కావాలని చెప్పండి, ఇప్పిస్తాను.
ఎందుకు వచ్చారు?
అదేంటి మాస్టారు, ఇంటికొస్తే ఎందుకు వచ్చావంటాడు మర్యాద లేకుండా? కనీసం మీకైనా రెస్పెక్ట్ ఇచ్చాడా?
అడిగాను,
ఏమన్నాడు?
తర్వాత ఇస్తావన్నాడు.
ఓ,
లాలో లొసుగులన్నీ పట్టుకునేదో లంపడం తెచ్చుంటావు. ఏంటి మ్యాటర్?
అదే బ్యాలెన్స్ ఫీజు ఇస్తే.
ఆల్రెడీ ఇచ్చాను కదండి.
మీరిచ్చే 350 రూపాయల బైక్ పెట్రోల్ కూడా రావట్లేదండి.
ఓ పని చేయండి, బైక్ అమ్మేసి బస్సులో రండి, అప్పుడు 10 రూపాయలతో పోద్ది కదా.
అంతేగాని ఫీజు ఇవ్వనంటారు, బ్యాలెన్స్ ఇస్తారేమోనని బుల్లెట్ వేసుకొచ్చేశాను.
ఓకే, శాలరీ ఇంకా రాలేదు, తర్వాత ఇస్తాను. అందాక అరువేవండి.
కిరాణా కొట్లో పద్దు పెట్టినట్టు లాయర్ దగ్గర కూడా అరువు అడుగుతారేంటండి?
ఏ నువ్వు అడగగానే డీవర్స్ ఇప్పించావా? వాయిదా వంకాయని పోస్ట్ పోన్ చేసుకుంటూ రాలేదు.
సార్, నేను మీకు బ్యాలెన్స్ అమౌంట్ ఫోన్పే చేస్తాను, మీరు వెళ్ళండి.
రెస్పెక్ట్ అంటే అది. ప్రతిదానికి పీనాస్థానం పనికిరాదు.
ఈసారి వచ్చినప్పుడు బుల్లెట్ మీద రాకు, సీట్లు కోసేస్తాను.
ఏ
ఓ మావయ్య గారు మీకు మందు అలవాటు ఉందా? ఓ ఇది సంసారంలో ఉండే కొంప, తాకండే. అంబాబాయ్ బతికిపోయారు బాబు.
డాడీ, మీకు టీ పెట్టినా?
పెట్టమ్మా, అంత గందరగోళంగా ఉంది. కాస్త అల్లం ఎక్కువేసి పెట్టమ్మా.
హ్మ్.
ఉఫ్.
ప్రసాద్ గారు, సత్య గారిని అబ్జర్వ్ చేశారా? ప్రతిసారి జైత్రి పిలుస్తున్నానో కార్తీక్ రమ్మంటున్నాడనో చెప్తాడు. నాకెందుకో ఆయన మన మీద పితూరీలు చెప్తున్నాడని డౌట్.
మరే బాత్రూమ్ అర్జెంట్ అయినద్దు, డిఫరెంట్గా ఒక ఎక్స్ప్రెషన్ పెడద్దండి. వాడి ఫేస్ చూడండి, పుష్కలం కనిపిస్తానండి.
హాయ్
సత్య గారు.
సార్, ప్రతిసారి ఫోన్పే ఓపెన్ చేసి బ్యాలెన్స్ చూసుకుంటున్నా, 20 రూపాయలు దాటి చూపించట్లేదు. కొత్త ప్రాజెక్ట్ వచ్చింది కదా, ఈ మంత్ అయినా శాలరీ వస్తుందా?
పడితే చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయండి. సెట్ అరేంజ్ చేసుకోవడానికి కూడా డబ్బులు లేవు.